అందరికీ నమస్కారం. రైతుమిత్ర గ్రూప్కు స్వాగతం. మిర్చిలోని కొన్ని రకాలకు పెరుగుతున్న డిమాండ్, ప్రతి రైతులకు కొంత ఊరట. ఇక వివరాల్లోకి వెళ్తే నేటి మిర్చి ధరలు: Kurnool DD medium 11,000, best 13,000, deluxe 14,000. 5531 Syngenta medium 10,000, best 12,000, deluxe 13,000. 355 Byadgi medium 10,000, best 11,500, deluxe 12,000 నుండి 13,000 వరకు పలుకుతుంది. నెంబర్ 5 మీడియం 13,000, బెస్ట్ 14,000, డీలక్స్ 15,000. armor medium 9,000, best 10,500, deluxe 12,000 నుండి 13,000 వరకు పలుకుతుంది. Bangaram మీడియం 10,000, బెస్ట్ 12,000, డీలక్స్ 14,000. తేజ మార్కెట్ స్థిరంగానే ఉంది. తేజ మీడియం 14,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 నుండి 17,000 వరకు క్వాలిటీని బట్టి పలుకుతుంది. ఇక Yellow gold ధర పెరిగిందనే చెప్పవచ్చు. నేటి Yellow gold ధర 17,500 వరకు పలుకుతుంది. ఇంకా నేటి పత్తి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఖమ్మం కనిష్టంగా 5,900, మోడరేట్గా 6,700, గరిష్టంగా 7,500. వరంగల్ కనిష్టంగా 6,000, మోడరేట్గా 6,800, గరిష్టంగా 7,600. అదోని కనిష్టంగా 6,200, మోడరేట్గా 7,000, గరిష్టంగా 7,750. ఆదిలాబాద్ కనిష్టంగా 5,400, మోడరేట్గా 6,600, గరిష్టంగా 7,300. బెయిన్షా కనిష్టంగా 5,900, మోడరేట్గా 6,800, గరిష్టంగా 7,650. మహబూబ్ నగర్ గరిష్టంగా 7,450. ఇలాంటి మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి రైతుమిత్ర గ్రూప్. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా రైతుమిత్ర గ్రూప్ను ఫాలో అవ్వండి.